బీహార్లో ఇంతకుముందు బాబు జగ్జీవన్ రామ్ గారు అయితే ఉప ప్రధానిగా పనిచేశారు. ఇప్పుడు ఉప ప్రధానిగా మన నితీష్ కుమార్ గారు ఉంటున్నారు అనేది ఇప్పుడు దేశ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే దీని గురించి నిన్న అశ్విని కుమార్ గారు ఒక మాట అన్నారు. అదే కేంద్ర మాజీ మంత్రి అశ్విని కుమార్ చౌబే, ఈయన బీజేపీకి పనిచేస్తున్నారు, బీజేపీ నాయకులు. ఈయన ఏమంటున్నారంటే, నితీష్ కుమార్ గారు గనక దేశ ఉప ప్రధానిగా ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన బీజేపీకి దేశానికి చాలా సేవలు చేశారు, ఎన్నో సమయాల్లో బీజేపీని ఆదుకున్నారు, ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వంలో కీలక వ్యక్తిగా మారారు. కాబట్టి ఈయనకి దేశ ఉప ప్రధానిగా పదవిస్తే బాగుంటుంది, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే అని ఇప్పుడు ఈయనైతే మాట్లాడడం జరిగింది, అశ్విని కుమార్ చౌబే గారు. దీంతో ఇప్పుడు దేశ రాజకీయాల్లో ఇది పెద్ద హాట్ టాపిక్ అయింది. ఇంతకుముందు కూడా ఈ ప్రశాంత్ కిషోర్ ఉన్నాడు కదా, ఎన్నికల వ్యూహకర్త అంటారు. ఈ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఈ బీజేపీకి అలాగే ఈ జేడీయూకి, నితీష్ కుమార్ పార్టీకి అయితే పెద్ద ఫిట్టింగే పెట్టాలని ప్రయత్నం చేశాడు, కుదరలేదు. ఎందుకంటే బీజేపీ నుంచి విడిపోయి మళ్ళీ సొంతంగా పోటీ చేయడానికి చూస్తున్నాడు. బీజేపీ కూడా ఇక్కడ పెద్దగా లేదు, రెండో స్థానానికి పరిమితమైంది. కాబట్టి బీజేపీ నుంచి విడిపోయి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నారు అని చెప్పడం జరిగింది. ఆయన పార్టీ మారినా మారకపోయినా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారు. కానీ దీనికి బీజేపీ సముఖంగా లేదు, అందుకే బీజేపీ తనని బయటికి పంపించేయాలని చూస్తుంది. అలాగే నితీష్ కుమార్ కూడా బయటికి వచ్చేయాలని చూస్తున్నాడు అంటూ ఇంతకుముందు ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు చేశాడు. ఇద్దరి పైన కూడా అంటే బీజేపీకి జేడీయూకి ఏదో ఫిట్టింగ్ పెట్టాలని చూశాడు, కుదరలేదు. చివరికి జేడీయూ అధినేత నితీష్ కుమార్ గారు ఏమన్నారంటే, నేను ఇంతకు ముందు ఒకసారి బీజేపీని వీడి చేసిన తప్పు ఏదైతే ఉందో అది ఇంకా భవిష్యత్తులో నేను చేయను. నిజానికి ప్రశాంత్ కిషోర్ విమర్శించినట్లుగా చేస్తే ఈ రోజు బీజేపీ ఆయన్ని ముఖ్యమంత్రినే చేయదు. ఈ రోజు అంటే ఎంపీ సీట్లు ఇప్పుడు ఇచ్చింది, కానీ అంతకుముందే ఆయనకి సరైనటువంటి స్థానాలు లేకపోయినా, సీట్లు లేకపోయినా, అసెంబ్లీ ఎమ్మెల్యేలు లేకపోయినా కూడా బీజేపీ తన ఎమ్మెల్యేలనిచ్చి ఆయన్ని ముఖ్యమంత్రిని చేసింది. సరే, రాజకీయాల్లో ఇవన్నీ ఎత్తులు పై ఎత్తులు కామన్. అయితే తర్వాత ఎన్నికలు ఏది ఎంపీ ఎన్నికలు రావడం జరిగింది. ఆ తర్వాత నితీష్ కుమార్కు ఉన్నటువంటి ఆ 12 మంది ఎంపీలు ఇప్పుడు బీజేపీకి కీలకంగా మారిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు ఆ నితీష్ కుమార్ గారే చెప్పారు, ఏం చెప్పారు? నేను బీజేపీని ఇంకా వీడను, బీజేపీతో మాత్రమే కలిసి పనిచేస్తానని చెప్పారు. కాబట్టి ఈ ఎన్నికల వ్యూహకర్తలు కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పుడు అక్కడ నితీష్ కుమార్ బీజేపీని వీడడం లేదు. ఇప్పుడు బీజేపీ నితీష్ కుమార్ విడిపోయి గనక విడివిడిగా పోటీ చేస్తే మళ్ళీ ఈ ఓట్లు చీలే అవకాశం ఉంటుంది. దానివల్ల కాంగ్రెస్ లాభ పొందుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎన్నికల వ్యూహకర్త ఎందుకు అలాగ అంటున్నాడంటే, ఇతను కొత్త పార్టీ పెట్టాడు. ఈ పార్టీ కనుక అక్కడ దానికి ఎంతో కొంత ప్రాధాన్యత రావాలంటే, అంటే అధికారంలో కాదు, కనీసం ప్రాధాన్యత రావాలంటే ఈ బీజేపీ జేడీయూ సపరేట్ సపరేట్గా పోటీ చేయాలి. అలా చేయడం కుదరదు. అందుకే ఇప్పుడు అలా సపరేట్గా చేస్తే తనకి ఎంతో కొంత గుర్తింపు వస్తుంది, లేదంటే రాదు. కాబట్టి ఇన్ని ఫిట్టింగ్లు పెట్టినా కుదరలేదు.